Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గాండీవో గరుడధ్వజో గణపతిర్గంగాధరో గౌతమః గౌరిశ్రీమయ గోపత్గృహ హతిర్గోదావరీ గోఝరీ గంగా స్యందన శబ్దలోలు ఉపసభా గంగాగ్ర సంవర్తిని గాంధారీ గజగామిని గజరిపుః కుర్వంతు మాం మంగళం. అందరికీ నమస్కారం. మనము ఏ ఏ నక్షత్రాల వారితో వివాహం చేసుకుంటే మంచిదో అన్న విషయాన్ని తెలుసుకున్నాం మనం. దానికి ముందుగా ఇక్కడ ఏకనాడి దోషం లేనటువంటి, ఇది ఆదినాడి దోషం లేనటువంటివి, మధ్యనాడి దోషం లేనటువంటివి, పార్శ్వనాడి అంటే అంత్యనాడి దోషం లేనటువంటి నక్షత్రాలు కొన్ని ఉన్నాయి. ఆ నక్షత్రాల వారితో వివాహం చేసుకోవచ్చును అన్న విషయాన్ని గుర్తుంచుకొని మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. అవేమిటంటే ఉత్తరా శతతారాచ పూర్వాభద్రాచ పునర్వసు రౌద్రీ మూలాశ్విని సప్త ఏకనాడి నదోష భాక్. అశ్విని, ఆరుద్ర, పునర్వసు, ఉత్తర ఫల్గుణి అనగా ఉత్తరా నక్షత్రం, శతభిషం, పూర్వాభాద్ర, మూల, అశ్విని ఈ నక్షత్రాలకి ఏకనాడి దోషం లేదన్న విషయాన్ని గుర్తు, అంటే ప్రథమ నాడి దోషం లేదు అన్న విషయాన్ని గుర్తించండి. అలాగే ద్వితీయ నాడి దోషం ఉంటుంది, అంటే మధ్యనాడి దోషం ఉంటుంది. అది తోయానురాధ వసుపుష్య చిత్రాహ భగేందుభే యస్య నరస్య సప్త మధ్యైకనాడి నహి నాడి దోషాః అరుంధతి మేవ యథావశిష్ట అన్న సూత్ర ప్రకారంగా పూర్వాషాఢ, అనురాధ, ధనిష్ట, పుష్యమి, చిత్త, పూర్వ ఫల్గుణి, మృగశిర ఈ నక్షత్రాల వారికి మధ్యైక నాడి దోషము లేదు. కనుక ఈ నక్షత్రాల వారికి మధ్యనాడి ఉందని వాడు చెప్తే ఇబ్బంది లేదు, వివాహం చేసుకోవచ్చును. అలాగే అంత్యనాడి దోషం లేనటువంటి నక్షత్రాలు కొన్ని ఉన్నాయి, చెప్తాను వినండి. అందుకే ఇవి విన్న తర్వాతనే మీరు తప్పకుండా మీ యొక్క జాతక పొంతన, నక్షత్రాల పొంతన చూసుకోవాలి. పన్నిర్విశాఖ సార్పాచ శ్రవణేచ మఘా తథా ఉత్తరాషాఢ రోహిణ్యాం పార్శ్వనాడి నదోష భాక్. కృత్తిక, రోహిణి, ఆశ్లేష, మఖ, విశాఖ, ఉత్తరాషాఢ, శ్రవణం ఈ నక్షత్రాలకి అంత్యనాడి దోషము లేదు. కనుక ఈయన చెప్పినటువంటి విధానం ప్రకారం ఆదినాడి దోషం లేని నక్షత్రాలు, అలాగే మధ్యనాడి లేని దోష నక్షత్రాలు, అలాగే పార్శ్వనాడి లేనటువంటి దోష నక్షత్రాలని చెప్పి ఉన్నాను. ఇవి విని తర్వాత మీరు నక్షత్ర పొంతన చూసుకోండి. పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల అబ్బాయిలకి ఏ నక్షత్రం అమ్మాయితో వివాహం శ్రేష్టము అనే విషయం తెలుసుకుందాం. అశ్విని నక్షత్రంతో వివాహం పనికిరాదు. భరణి నక్షత్రంతో వివాహం అత్యుత్తమంగా ఉంటుంది. కృత్తికా నక్షత్రం ఒకటో పాదం కానీ, అంటే ఒకటో పాదం అయితే యావరేజ్గా ఉంటుంది, కానీ కృత్తికా నక్షత్రంతో వివాహం ఏ పాదమైనా వివాహం చేయవచ్చు, లాభకరంగానే ఉంటుంది. 2, 3, 4 పాదాలతో అద్భుతంగా ఉంటుంది. రోహిణి నక్షత్రంతో ఉత్తమమైనటువంటి మేలాపకం ఉంటుంది. మృగశిరా నక్షత్రంతో కూడా వైవాహిక జీవనం ఆనందాన్ని కలిగిస్తుంది. ఆరుద్ర నక్షత్రానికి పునర్వసు 1, 2, 3 పాదాల వరకు ఎక్కడా దోషం లేదు, నాడి దోషం ఉండదు, ఇద్దరికీ అనుకూలంగా ఉంటుంది, తప్పకుండా వారికి వివాహం చేయవచ్చును. అలాగే ఇక పునర్వసు 4వ పాదంతో కూడా వివాహం చేయవచ్చును, కలిసి వస్తుంది. పుష్యమి నక్షత్రము, ఆశ్లేష నక్షత్రము, మఖా నక్షత్రంతో వివాహం పనికిరాదు. పుబ్బా నక్షత్రంతో మధ్యస్థంగా ఉంటుందంటారు, కానీ నేను దాన్ని యాక్సెప్ట్ చేయను. ఎందుకంటే అవి కొన్ని కొన్ని నా పరిశోధనలో కానీ నా యొక్క అనుభవంలో కానీ వచ్చినటువంటి జాతకాలు విచ్ఛిన్నమైనాయి కాబట్టి వాటిని నేను సూటబుల్ చెప్పను. అంటే వాటికి పుబ్బా నక్షత్రానికి ఉత్తరా నక్షత్రం 1వ పాదం వరకు కూడా ఈ నక్షత్రానికి వివాహం అనేది సూటబుల్ కాదన్న విషయాన్ని గుర్తించండి. ఇక ఉత్తర 2, 3, 4 పాదాలతో అద్భుతమైనటువంటి వైవాహిక జీవనం ఉంటుంది. ఇక్కడ ఉత్తరా నక్షత్రానికి ఈ పునర్వసు 1, 2, 3 పాదాల వరకు ఇక్కడ దోషం లేదండి, ఇద్దరికి వివాహం చేయవచ్చును, అనుకూలంగా ఉంటుంది, కలిసి వస్తుంది. హస్తా నక్షత్రంతో కూడా అద్భుతమైనటువంటి ఉత్తమ శుభ ఫలితాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఈ పాదం, ఈ నక్షత్రం వారితో పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వారికి వివాహం చేయవచ్చును, కలిసి వచ్చేటువంటి అవకాశాలు కూడా బలంగా ఉంటాయి. ఇక చిత్తా నక్షత్రం వారితో వివాహం మంచిది, స్వాతి నక్షత్రంతో వివాహం మంచిది, విశాఖ 1, 2, 3 పాదాల వారితో వివాహం మంచిది. విశాఖ 4వ పాదం అనురాధ నక్షత్రం కానీ, జ్యేష్ఠ నక్షత్రం కానీ, మూలా నక్షత్రం కానీ ఈ నక్షత్రాలతో ఈ నక్షత్రానికి వివాహం అంతగా సూటబుల్ కాదు. పూర్వాషాఢ నక్షత్రం కూడా పనికిరాదు. ఉత్తరాషాఢ నక్షత్రం వేధ అవుతుంది. అలాగే కాబట్టి ఉత్తరాషాఢ పనికిరాదు. శ్రవణ నక్షత్రంతో వివాహం కొంత శుభషష్టాష్టకాలు కాబట్టి శ్రవణ నక్షత్రంతో ఈ నక్షత్రం వారికి వివాహం చేయవచ్చును, కలిసి వస్తుంది. ధనిష్టా నక్షత్రం వారితో వివాహం పనికిరాదు. శతభిష నక్షత్రం వారితో కూడా వివాహం అనేది అంతగా అనుకూలం కాదు. గణదోషము, నాడి దోషం ప్రబలంగా ఉంటుంది. కానీ సూత్రంలో మాత్రం శతభిష నక్షత్రానికి పునర్వసు నక్షత్రానికి నాడి దోషం లేదన్నటువంటి సూత్రం ఉంది. ఆ సూత్రం చెప్తాను మీకు, సూత్రం కూడా మీరు వినండి. ఒకవేళ దాంట్లో ఉంటే మాత్రం మీరు వివాహానికి ముందుకు వెళ్ళవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. పూర్వాభాద్ర నక్షత్రానికి కూడా వివాహం అంతగా, 4వ పాదానికి వివాహం అంతగా సూటబుల్ కాదని తెలుస్తోంది. బట్ నాడి దోష సూత్రాన్ని బట్టి మనం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఉత్తరాభాద్ర నక్షత్రంతో, రేవతి నక్షత్రంతో ఈ నక్షత్రం వారికి వివాహం అనేది సూటబుల్గా లేదు, కొంత ఇబ్బంది కలిగిస్తుంది. స్వామి ఎందుకు పనికిరాదని చెప్తున్నారంటే వేధ నక్షత్రాలు, అలాగే తొందరపాటుతనము, కంగారు పడడము, భార్యాభర్తల మధ్య లేనిపోని అపోహలు, అలాగే ముఖ్యంగా చిన్నతనంలోనే అధిక బాధ్యతలు ఉండడము, లేదా బాధ్యతను సరిగ్గా స్వీకరించలేకపోవడం, ఇలా అనేక రకాల కారణాల వల్ల పునర్వసు 1, 2, 3 పాదాల వారికి ఈ కొన్ని నక్షత్రాల వారు సూటబుల్గా లేదు. అయితే కొన్ని నక్షత్రాల వారికి నాడిదోషం ఉన్న సూత్రంలో మాత్రం కొన్ని నక్షత్రాలకి నాడి దోషం వర్తించదని చెప్పారు. అది ఆదినాడి కొన్ని ఉన్నాయి, మధ్యనాడి కొంతమందికి ఉంది, అంత్యనాడి కొంతమంది ఉంది. కాబట్టి ఆ యొక్క సూత్రాన్ని చెప్తాను, ఆల్రెడీ చెప్పి ఉన్నాను నేను మన ఛానల్లో, మరొకసారి చెప్పే ప్రయత్నం చేస్తాను. దాన్ని బట్టి మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నాన్ని కూడా కొనసాగించే ప్రయత్నాన్ని చేయండి. ఏదేమైనా ఈ నక్షత్రం వారికి ఈ నక్షత్రాల వారితో వివాహం ఉత్తమము, ఆనందము, ఐశ్వర్యాన్ని కలిగించే అవకాశాలు బలంగా ఉంటాయి. శుభమస్తు, అఖండ ఐశ్వర్యమస్తు, కళ్యాణమస్తు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.